వికారాబాద్ జిల్లా పరిగిలోని శ్రీ లక్ష్మీ వేంకటేశ్వర స్వామి దేవస్థానం వద్ద ఉద్రిక్తత నెలకొంది. ఆలయ దుకాణ సముదాయాల అద్దెల విషయంలో ఎండోన్మెంట్ అధికారులు, పాత దేవాలయ కమిటీ మధ్య వాగ్వాదం జరిగింది. అద్దెలు కట్టడం లేదంటూ దుకాణాలకు తాళాలు వేసి సీజ్ చేసి దుకాణ సముదాయాలను తమ అధీనంలోకి తీసుకునే ప్రయత్నం చేస్తుండగా అద్దెదారులు వారిని అడ్డుకునే ప్రయత్నం చేశారు. దీంతో అద్దెదారులు, ఆలయ పాత కమిటీ మెంబర్లు ఎండోన్మెంట్ అధికారులతో వాగ్వాదానికి దిగారు. ఆలయ కమిటీ బీఆర్ఎస్ నాయకుల ఆధీనంలో ఉండడంతో గొడవ రాజకీయ రంగు పులుముకుంది.
శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం సంబంధించిన కిరాయిల గురించి ఈరోజు రావడం జరిగింది. నేను దేవస్థానం ఈవో శ్రీనివాస్ నా పేరు. దేవస్థానం సంబంధించిన కిరాయిల గురించి గత నెలలో వాళ్ళు నోటీస్ ఇవ్వడం జరిగింది. దుకాణ సముదాయాలకు నోటీస్ ఇవ్వడం జరిగింది. నోటీస్ ఇచ్చి 12 రోజులు అయినప్పటికీ కూడా రెస్పాండ్ రానందున దేవాదాయ శాఖ అధికారుల ఉత్తర్వుల మేరకు ఈరోజు ఆ యొక్క సంబంధిత కిరాయి ఎవరు చెల్లించలేదో వాళ్ళ దుకాణాలకు సీల్ వేయడం జరిగింది. వారి వెనుకనే వచ్చేసి అందరూ కూడా మాట్లాడుకొని చెల్లిస్తాం సార్ అని అంటున్నారు. ఎందుకంటే ఈ కిరాయి రాకపోవడం కారణం చేత దేవస్థానం కూడా అభివృద్ధిలో భాగమే కిరాయి ఇన్కమ్ కాబట్టి దుబ్బ నైవేద్యానికి అర్చక మరియు స్వీపర్కు సిబ్బంది జీతభత్యాలు అయ్యాలంటే కిరాయిలు అవసరం కాబట్టి అటు విషయంలో మేము కొద్దిగా ఫోర్స్గా చేయడం జరుగుతున్నది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.